వార్తావానికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. cricket లవర్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న Champions ట్రోఫీలో భారత జట్టు బంగ్లాదేశ్, pakistan, న్యూజిలాండ్ జట్లతో ఆడనుంది. తొలి మ్యాచ్లో 20న బంగ్లాదేశ్తో తలపడనుంది. cricket లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ మార్చి 23న జరగనుంది. భారత్ జట్టు Champions Trophy గెలవాలని అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే భారత్ జట్టు బలం, బలహీనతలేంటి? Team India సీనియర్ స్టార్ ప్లేయర్లు rohit sharma, virat kohliకు ఇదే చివరి ఐసీసీ సిరీస్ కావచ్చనే అంచనాలున్నాయి. మరి వీరిద్దరూ ఏం చేయబోతున్నారు? rohit sharma, virat kohliలు భారత్ జట్టుకు బలం. భారత్ టాప్ ఆర్డర్ బ్యాటింగ్ లైనప్లో రోహిత్, కోహ్లీతో తగినంత అనుభవం ఉంది. వీళ్ళిద్దరూ బాగా ఆడితే తర్వాత వచ్చే ఆటగాళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. అలాగే భారత cricket జట్టులో ఇప్పుడు hardik pandya, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజాలతో ఇతర జట్లతో పోలిస్తే ఎక్కువ మంది ఆల్రౌండర్లు భారత జట్టులో కనిపిస్తున్నారు. వీరిలో ముగ్గురు ఖచ్చితంగా ప్లేయింగ్ 11 లో ఉంటారు. బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ కూడా చేయగలగడం team indiaకు పెద్ద బలం. భారత జట్టులో మంచి స్పిన్ బౌలర్స్ కూడా ఉన్నారు. దుబాయ్ పిచ్ పై స్పిన్ బాగా తిరుగుతుంది. జట్టులో వరుణ్ చక్రవర్తి లాంటి మిస్టరీ స్పిన్నర్లు ఉన్నారు. అనుభవం ఉన్న జడేజా, అక్షర్ పటేల్ ఎప్పుడైనా మ్యాచ్ ను మలుపు తిప్పగలరు. దీంతో పాటు కుల్దీప్ యాదవ్ దుబాయ్లో ఇదివరకే బాగా ఆడాడు. దీనివల్ల స్పిన్ బౌలింగ్ లో ఇండియా మిగతా జట్ల కంటే చాలా మెరుగ్గా కనిపిస్తోంది. ఇక ఫాస్ట్ బౌలింగ్ విషయానికి వస్తే మహమ్మద్ షఫీ ఐసీసీ సిరీస్ లో ఎప్పుడూ అద్భుతమైన ప్రదర్శన ఇస్తాడు. గాయం నుంచి కోలుకున్న తర్వాత అతడు మంచి ఫామ్ లో ఉన్నాడు. అలాగే ఈ మధ్య కాలంలో వన్డేల్లో దూకుడుగా భారత్ జట్టు ఆడుతోంది. ఇది కూడా భారత్కు అనుకూలంగా మారుతుంది. ఇంగ్లాండ్ తో జరిగిన మూడో వన్డేలో ఇది రుజువైంది. మ్యాచ్ ను దూకుడుగా మొదలు పెడితే పెద్ద స్కోర్లు చేయొచ్చు. rohit sharma, శ్రేయస్ అయ్యర్, hardik pandya లాంటి హిట్టర్లు కూడా ఉన్నారు. virat kohli తన క్లాసిక్ ఇన్నింగ్స్ ను మొదలు పెడితే భారత్ భారీ స్కోర్లు చేస్తుంది. జస్ప్రీత్ బుమ్రా లేకపోవడం భారత్ జట్టుకు పెద్ద బలహీనంగా చెప్పొచ్చు. మ్యాచ్ మొదట్లో, మధ్యలో, చివరిలో వికెట్లు తీయడంలో బుమ్రా కంటే గొప్ప బౌలర్లు ఎవరూ లేరని చెప్పొచ్చు. బుమ్రా లేకపోవడం భారత్ జట్టు ఫాస్ట్ బౌలింగ్ విభాగాన్ని దెబ్బతీస్తుంది. Champions Trophy కోసం భారత్ జట్టులో షమీ తప్ప అనుభవం ఉన్న ఫాస్ట్ బౌలర్ ఎవరు లేరు. హర్షిత్ రాణా ఇప్పుడే జట్టులో చేరాడు. అర్షదీప్ సింగ్ మంచి బౌలర్ అయినా వన్డే cricket లో ఎక్కువ మ్యాచ్లు ఆడలేదు, ఎక్కువ అనుభవం లేదు. అలాగే మూడో ఫాస్ట్ బౌలర్ hardik pandya బౌలింగ్ చేసినా మ్యాచ్లో ప్రభావం చూపగలడా అనేది అనుమానం. ఏది ఏమైనా ఈ ట్రోఫీని భారత్ జట్టు గెలుచుకోవాలని అభిమానులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.